ఓం శుభంకర్యే నమః. కనకమండల మండితం వనజరాజ విరాజితలోచనం నిశశ శస్త్ర శరాశరధారిణం శరవణభవోద్భవమీశ సుతం భజే. మార్గశీర్ష మాసంలో మనము సుబ్రహ్మణ్య షష్ఠిని మన దేవాలయంలో అత్యంత వైభవోపేతంగా చేసుకుంటున్నాం. మన దగ్గర ఉన్నది ఏకశిల మహాసర్పవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ విగ్రహము ఈ ప్రపంచంలోనే ఎక్కడా లేదు. ఇటువంటి రూపాన్ని మీరు ఎక్కడా కూడా దర్శించలేరు. ఈ స్వామివారికి ఈ మార్గశిర మాసములో డిసెంబర్ ఏడవ తారీఖు శనివారం రోజున సుబ్రహ్మణ్య షష్ఠి, మార్గశిర శుక్లపక్ష షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. ఆ రోజున అత్యంత విశేషముగా కావడి అభిషేకము ఉదయం ఐదు గంటలకి ప్రారంభమవుతుంది. దాని తర్వాత వెయ్యి సార్లు సుబ్రహ్మణ్య మూలమంత్ర హోమం. దాని తర్వాత ఉదయం పది గంటలకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం. ఈ కళ్యాణము మధ్యాహ్నం జరుగుతుంది. దీని తర్వాత సాయంకాలం ఐదు గంటలకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఊరేగింపు సేవ ఉంటుంది. అలాగే ఆ ఊరేగింపు సేవకి స్వామివారు వెళ్ళిన తర్వాత ఉత్సవమూర్తులు మన దేవాలయంలో మూలమూర్తికి సుబ్రహ్మణ్య సహస్రనామార్చన ఉంటుంది. ఇంత విశేషముగా సుబ్రహ్మణ్య షష్ఠి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం కోసమై వేచి ఉంటాం. ఉద్యోగం కోసమో, వ్యాపారము కోసమో, ఆరోగ్యము కోసమో, సంతానము కోసమో, ఆ పుట్టినటువంటి సంతానము మాట కోసమో, నడక కోసమో, ఆ సంతానానికి చదువు కోసమో, ఏదో ఒక రకంగా మనందరి జీవితాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామితోనే ముడిపడి ఉంటాయి. ఆయన అనుగ్రహం ఉంటేనే ఆయన తర్వాత ఆయన తండ్రి గారు శివుడి దగ్గరికి వెళ్తారు. ఆయన అనుగ్రహం ఉంటేనే ఆయన పెద్దనాన్నగారు విష్ణుమూర్తి ఆరాధన చేయగలుగుతాం. కాబట్టి సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని మనమందరము పొందుతాము. ప్రతి సేవలో అందరూ పాల్గొనండి. ఈ రోజు మొత్తము జరిగేటువంటి కార్యక్రమాలకి రెండు వేల నూట పదహారులుగా నిర్ణయించడం జరిగింది. కళ్యాణము, అలాగే కావడి అభిషేకము, అలాగే హోమం. లేదు మేము హోమానికి అభిషేకానికి పాల్గొంటామంటే వెయ్యి నూట పదహారులు కట్టాలి. సాయంత్రము సహస్రనామార్చన కూడా మీ పేరుతో జరుగుతుంది. మధ్యాహ్నం అన్నదానానికి తోచినటువంటి వారు మీ యొక్క కుటుంబం పేరుతో అన్నదానము కూడా చేయవచ్చు. ఈ అవకాశము మన శుభంకరి పీఠంలో ఉన్నది. ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.